పట్ల మాకున్నటువంటి ఒక ఆలోచన విధానాన్ని పరిపక్వ దశలోకి తీసుకెళ్ళడానికి కృషి చేసింది. మరి ఆ సంస్థకు మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఇక్కడ ఆప్తవాక్యం కలిపి ఆప్తవాక్యం పలికినటువంటి కందుకూరి అంజన్న, తుగ్గడ్డ తిరుపతన్న, అదేవిధంగా ఆప్తవాక్యం పలకకపోయినప్పటికీ ఎప్పుడు నన్ను వెన్నంటి ప్రోత్సహించినటువంటి పెద్దలు నగునూరు శేఖర్ గారు, మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి నా పట్ల ఉన్నటువంటి ఒక అవ్యాజమైనటువంటి ప్రేమతో ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులు అందరూ అందరికీ, అందులో ముఖ్యంగా ఏది ముందుగా మా మా నాన్నల తరం, ముఖ్యంగా నలుగురు మా నాన్నలు, అందులో నాన్నల లోపల ఇప్పుడు మాకు ఉన్నటువంటి పెద్ద దిక్కు మరి వాసాల నారాయణ గారు. వారు కూడా కొంచెం ఆరోగ్యం సహకరించకపోయినప్పటికీ అంత దూరం నుంచి ఇక్కడికి విచ్చేశారు. అదేవిధంగా నాన్నగారి తర్వాత ఉన్నటువంటి మిగతా మిగతా వాళ్ళలో వాళ్ళ యొక్క వారసులు మరి మా అన్నయ్య వాసాల శేషసేన, శరత్ చంద్ర, అదేవిధంగా మరి చాలామంది ఇక్కడికి విచ్చేశారు. వారికి అంతేకాకుండా ముఖ్యంగా అంటే అసలు నేను ఈ కవిత్వం రాయగలుగుతున్నానంటే నన్ను నాకు జన్మనివ్వడము, నన్ను ముందుకు నడిపించడంలో మరి నా యొక్క నా వాళ్ళు ముఖ్యంగా మరి మా పెద్దక్క, పెద్ద బావ, మరి పెద్దక్క వాసాల వసుంధర, అదేవిధంగా భీమశెట్టి రవీంద్ర గారు, అదేవిధంగా మా చిన్నక్క చిన్న బావ అంటే మా వాసాల వకుల, రాంపల్లి వకుల, అదేవిధంగా మరి రా డాక్టర్ రాంపల్లి దశరథం గారు, అదేవిధంగా నాకు మా తమ్ముడు వాసాల వంశీధర్, అరుణ, మరి అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా నాకు అంటే నాకు బహుమతినిచ్చిన అన్నయ్య, మరి ఎందుకంటే నేను నేను ఇంట్లోనే పెద్దవాడిని అవ్వడము, నాకు నాకు ముందు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండేది అనిపించినప్పుడల్లా నేను ఎప్పుడు చిరునవ్వుతో స్వాగతం పలుకుతుంటాడు. ఎప్పుడు కూడా ఎంతో స్ఫూర్తిగా ఎంతో వెన్నంటూ నన్ను ప్రోత్సహిస్తుంటాడు. మా అంటే మా మిస్సెస్ వాళ్ళ యొక్క అక్కయ్య వాళ్ళ యొక్క భర్త అంటే మా కో బ్రదర్ మరి యముల శ్రీనివాస్ గారు, అదేవిధంగా వదిన శ్రీలక్ష్మి గారు. ఇక్కడికి ఇంకా చెప్పుకుంటూ పోతే మరి నా యొక్క సహచరి, నా నా జీవితంలో నేను ఈ కవిత రాయగలిగానంటే దానికి ప్రధానమైన కారణం ఆమె. ఎందుకంటే నా కవితలన్నిటికీ అంటే మీరందరూ ఇప్పుడు కొంచెం ఒక రెండు నిమిషాలు భరించలేక అంటే భరిస్తున్నారు అంతే, కానీ ఆమె ప్రతి కవితకు మొదటిస్తుంది ఆమెనే. సో ఆ కవితలు విని ఎంతో సార్థంగా నాకు ఎన్నో అడ్వైజులు చేసి సలహా సూచనలు చేసి ఈ కవిత్వం నిలబెట్టడానికి ప్రయత్నం చేసింది ఆమెకు. మరి అదేవిధంగా నా యొక్క కుమారుడు కుమార్తె చిన్మయ తేజ శ్రీమల్లులకు వాళ్ళకి ఆశీస్సులు. మరి అంతేకాకుండా నా నేను నడవడానికి అంటే నేను ముందు వెళ్తున్నప్పుడు ఒక స్నేహం అనేటువంటి ఒక వేరే ఉత్సాహాన్ని నాలో నింపి మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉన్నటువంటి మా ఫెంటాస్టిక్ ఫోర్ మిత్రులు, అందులో ముఖ్యంగా అన్న పెనుగొండ భద్రేశ్వర్ గారు, శ్రీజ, సరసీజ, సారీ సరసీజ కవయిత్రి సరసీజ, ఎందుకంటున్నానంటే ప్రత్యేకంగా అన్న ఏదో వదిలిపెట్టినాడో తనని గట్టిగా పట్టుకొని తప్పకుండా ఆమె చెప్పినారు. ధన్యవాదాలమ్మా. అదేవిధంగా మరి ఎంతో దూర భారం అనుకోకుండా దూరం కలిగి ఇచ్చేసినటువంటి ఇంకొక మిత్రులు ప్రదీప్ అన్న, తర్వాత గీతాబాబి, అదేవిధంగా మరి భాస్కర్ రెడ్డి గారు, గురుకుల మరి జ్యోతి గారు, మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే నెక్స్ట్ అపార్ట్మెంట్ సోదరులు కూడా వచ్చారు వచ్చారు. నా పైన ఉన్నటువంటి ప్రేమతో రవీందర్, రేల్కొండ రవీందర్ గారు, శాంతి గారు, మళ్ళీ నా యొక్క స్నేహితుల్లో మొదటి వరుసలో నిలిచేది మరి నేను ఉద్యోగ ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుంచి సుమారుగా ఒక ముప్పై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల పైననే అనుబంధాన్ని పంచుకున్నటువంటి జక్కుల లక్ష్మణ్. మరి ఆయన అంటే నాకంటే వయసులో పెద్దవాడు కానీ నన్ను మంచి స్నేహితుడిగా అంగీ తీసుకొని నన్ను ఎన్నో విషయాల్లో నన్ను ప్రోత్సహించినాడు. దానికి ఆయన కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా నా యొక్క ఇంటర్మీడియట్ క్లాస్మేట్ రాజ్ కుమార్, అమోలన్ సింగ్, అంతేకాకుండా ఈ కార్యక్రమం దిగ్విజయం కావడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా యొక్క అధ్యాపక మిత్రులు, ముఖ్యంగా అగ్రజులు మరి ప్రమోద్ కుమార్ గారు. వాస్తవానికి మాట్లాడడానికి కొంత సమయం ఇవ్వాల్సి ఉండే, కానీ కార్యక్రమం అనేది కొంత ఆలస్యంగా మొదలు కావడం వల్ల ముగింపు కూడా మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టే విధంగా ఉండద్దనే ఉద్దేశంతోనే మరి ఇక్కడికి కూర్చు ముగించి చేసుకోవడం జరుగుతున్నది. అంతేకాకుండా మిత్రులు, ఆత్మీయులు, మరి అంతేకాకుండా మరి Krishnaprasad sir, doctor Krishnaprasad sir, అదేవిధంగా అన్న మంగళ శ్రీనివాస్ అన్న, సుధాకర్ గారు, మరి అంతేకాకుండా కుమార్ భాయ్, మరి అంతేకాకుండా విశ్వప్రసాద్ అన్న. నాకు నేను కవిత్వం మొదలుపెట్టినప్పుడు పూర్తి అంటే ప్రతిరోజు అంటే కవిత్వం రచించబడితే దాని గురించి చర్చించి, అన్న నీ దాంట్లో ఇది ఉన్నది, ఇది బాగుంది, ఇది బాగాలేదు అని ఒక రకమైన చర్చ చేసి నన్ను ముందుకు నడిపించినటువంటి విశ్వప్రసాద్ అన్న కామారెడ్డిలో ఉన్నప్పటికీ నా కోసం వచ్చి ఇచ్చేశారు వారికి. అదేవిధంగా మా స్టాఫ్ ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడినట్టుగా మా అంటే అక్కయ్యనే, ఎందుకంటే ఎంతో అంటే తను ఉంటే ఒక ఎనర్జీ ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీతోనే మమ్మల్ని అందరినీ కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుతుంది. మరి మా యొక్క స్టాఫ్ సెక్రటరీ మరి సంగీత గారు, అదేవిధంగా బాటనీ లెక్చరర్ సుజాత గారు, మరి అంతేకాకుండా లావణ్య మేడం కూడా వచ్చారు కామర్స్ డిపార్ట్మెంట్, వారికి కూడా మరి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎవరైనా మర్చిపోతే తప్పుగా అనుకోకండి. మరి అంతేకాకుండా మిత్రుల్లో మరి మధుశ్రీ సార్ కానీ, అంటే సదాశ్రీ సార్ కానీ ఎప్పుడు గుర్తుంటారు. మరి వారి యొక్క తోడ్పాటు నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. మరి అంతేకాకుండా తమ్ముడు మెరుగు ప్రవీణ్ భుజాన వేసుకొని చాలా విషయాన్ని అందరికీ తెలియజేయడానికి కృషి చేస్తున్నాడు. అంతేకాకుండా ఇక్కడ మా అగ్రజులు మ్యూజిక్ డిపార్ట్మెంట్లో మరి రాజేశ్వర్ గారు ఉన్నారు, అదేవిధంగా చారి గారు ఉన్నారు. మరి మీకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఈ యొక్క వాగీశ్వరి విద్యా సంస్థల చైర్మన్ మరి శ్రీ బి బివిఆర్ గోపాల్ రెడ్డి గారికి, అలాగే ప్రిన్సిపల్ లీలామూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని ఆశాంతము మరి తన వీడియో తీస్తున్నటువంటి గుండు రమణయ్య గారు, దానిపల్లి జగదీష్ గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అంతేకాకుండా నా యొక్క స్టూడెంట్స్ కూడా ఇక్కడ విచ్చేశారు. ముఖ్యంగా వివిధ బ్యాచ్ల స్టూడెంట్స్ లోపల ముగ్గురు నలుగురు విద్యార్థులు ఇక్కడికి వచ్చి నాకు నా వెంట ఉన్నారు. వారికి కూడా నా పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యొక్క పుస్తకాన్ని అచ్చు వేయడానికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు పదివేలు అందించారు. వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నా ఈ కార్యక్రమాన్ని పూర్తి నిమగ్నతతో పూర్తి చేశారు. కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అందరి సమన్వయం చేయడం అంత చిన్న విషయం కాదు. మరి ఆ సమన్వయ బాధ్యత భుజాన వేసుకొని మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి మరి కుమార్ గారు, అదేవిధంగా దామోదర శంకరయ్య గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాలనీ మిత్రులు, వెంకటేశ్వర నగర్ కాలనీ మిత్రులు కూడా వచ్చారు. మరి డాక్టర్ శంకర్ గారు, కమలాకర్ రాజు గారు, అంజయ్య గారు, వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అంతేకాకుండా ఉపనిషత్ విద్యార్థులు కూడా చంద్రశేఖర్ గారు ఉన్నారు. అంతేకాకుండా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక రెండు నిమిషాల్లో ధన్యవాద సమర్పణతో కార్యక్రమం ముగుస్తుంది. అందరూ కూడా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళాలి. భోజనాలు ఉన్నాయి, తప్పకుండా భోజనం చేసి వెళ్ళాలి. ధన్యవాదాలు. Thank you.